మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. దేవకి వసుదేవుడికి వివాహం అయ్యాక కంసుడు వారిని రథంలో తీసుకెళ్తున్నాడు. చాలా ఆనందంగా చెల్లెల్ని భర్తని కూర్చోబెట్టుకొని చాలా ఆనందంగా ఆయన రథాన్ని తనే నడుపుతూ వెళ్తున్నాడు. అప్పుడు అశరీరవాణి వినిపించింది, ఎవరినైతే నువ్వు ఇంత ఆనందంగా తీసుకెళ్తున్నావో ఆమె అష్టమ గర్భంలో పుట్టిన సంతానం నీ మృత్యువుకి కారణమవుతుంది అని. ఎంత సంతోషంగా ఆయన ఆ రథంలో తీసుకెళ్తున్నాడో మరుక్షణం అంత కోపం క్రోధం వచ్చి ఇంకా ఆ చెల్లిని బయటికి లాగి చంపడానికి వెళ్తాడు. అప్పుడు వసుదేవుడు, ఆమెనెందుకు చంపుతావు, ఆమె సంతానంతో కదా నీకు మృత్యు వచ్చేది, కాబట్టి పుట్టిన ప్రతి బిడ్డను నీకు అప్పగిచ్చేస్తాను, ఆమెని వదిలిపెట్టునని వేడుకుంటాడు. అప్పుడు ఇంకా ఆయన సరేనని వదిలిపెడతారు. ఇవన్నీ మనకి తెలిసిండే కథలు కృష్ణుడిది. ఇంకా తర్వాత వారిని తీసుకెళ్ళి కారాగృహంలో వేస్తాడు. పుట్టిన అన్ని బిడ్డల్ని వరుసగా చంపుకుంటూ వస్తాడు. ఇప్పుడు దేవకి అష్టమ గర్భంని ధరించింది. ఇంకా ఏ క్షణంలో ఆయన ఇప్పుడు ఆవిడ ప్రసవిస్తుంది, ఇప్పుడు ఆ శత్రువు పుడుతున్నాడు నని ఆ కంసుడికి కూర్చుంటే నించుంటే తింటే తాకితే నిరంతరంగా శత్రుభావంతో విష్ణు స్మరణని ఆయన నిరంతరంగా చేస్తున్నాడు. భయంతో అల్లాడిపోతున్నాడు, ఎప్పుడు నాకు మృత్యు వస్తుందో. పుట్టిన వెంటనే ఆ బిడ్డని అక్కడే ఇంకా చంపేయాలి, పురిటింట్లోనే చంపేయాలి అని ఇలా ఆయన చాలా భయంతో ఆందోళనతో ఉంటాడు. సరిగ్గా అప్పుడు దేవకి గర్భంలో నుంచి అప్పుడు ఎనిమిదవ సంతానం శ్రీకృష్ణ భగవంతుడు విష్ణువుడు జన్మిస్తాడు. పుట్టుకతోనే తల్లిదండ్రులకి ఇద్దరికి కూడా ఆయన సర్వాలంగ భూషితుడయ్యి శంఖ చక్ర గద పద్మలతో ఆయన చాలా చక్కగా దర్శనాన్ని ఇస్తాడు. చాలా సంతోషపడతారు తల్లిదండ్రులు ఇద్దరును.
అప్పుడు ఆయన కృష్ణుడు చెప్పినట్టే వసుదేవుడు ఆ బిడ్డని ఆ రాత్రి మధ్యరాత్రి పన్నెండు గంటలకి జన్మ అయ్యాక ఆ బిడ్డని తీసుకొని రేపల్లెకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ అదే సమయంలోనే నందుడి భార్య యశోద ఆవిడ అక్కడ యోగమాయ అని ఆడపిల్లకి జన్మని ఇచ్చింది. జన్మ ఇచ్చాక ఆ భగవంతుడి మాయ వలన అందరూ గాఢమైన నిద్రలో వెళ్ళిపోయారంట, ఎవరికేమీ తెలీదు. అప్పుడు ఈయన ఈ వసుదేవుడు కూడా ఆ కారాగారం నుంచి బయటికి వచ్చేటప్పుడు ఆ భగవంతుడి లీల వల్ల అవన్నీ కూడా ఆ సంకెళ్ళలన్నీ తెరుచుకుపోతాయి, తలుపులన్నీ తీసుకుపోతాయి. అట్లా ఇంకా ఆయన వస్తూ ఉండేటప్పుడు యమునా నది భీకరంగా ఉంటుంది అక్కడ. అయితే తక్షణం వీళ్ళకి అది రెండు భాగం చేసి దోవ ఇస్తుంది. అలా వెళ్ళి అక్కడ ఆ నిద్రలో ఉన్న యశోద పక్క ఈ బాలగోపాలుడిని పడుకోబెట్టి ఆ ఆడబిడ్డ యశోదని, యశోద జన్మించిన యోగమాయ ఆ బిడ్డని తీసుకొని వచ్చి ఆయన దేవకి పక్క పడుకోబెడతాడు. అప్పుడు ఇంకా ఆ మాయ వచ్చి ఇంకా ఆ తర్వాత వీళ్ళు అంతా మెలకువ వస్తుంది. ఆ బిడ్డ ఏడుస్తాడు, ఆ పాప ఏడ్చింది. ఏడ్చిన తక్షణం ఇంకా అందరూ ఈ కాలు బట్టలు వాళ్ళందరూ కూడా ఇంకా లేస్తారు. లేచి గబగబా లేచి చూస్తారు. చూసి పరిగెత్తుకొని వెళ్ళి కంసుడికి దేవకి ఆడబిడ్డని జన్మ ఇచ్చింది అని ఇంకా పరుగు పరుగు ఆయన వస్తాడంట. భయంతో సగం ప్రాణం పైనట్టయింది దానికి. భయంతో భయంతో వచ్చి అప్పుడు దేవకి వేడుకుంటుందంట, ఇన్ని ప్రతిసారి అబ్బాయి పుట్టాడు, ఇప్పుడు ఆడబిడ్డ పుట్టింది, ఆ పాప నీకేం చేస్తుంది అని అంటే కూడా వినకుండా చాలా కోపంతో తీసి ఆ బిడ్డని రాయపైన విసిరి విసిరి కొడతాడు. అయితే ఆ బిడ్డ కింద కింద పడలేదు, పైకి ఎగిరిపోయి దుర్గాదేవిగా ప్రత్యక్షమయ్యి అప్పుడు ఆవిడ అందంట, ధూర్కు ధూర్తుడా, నీవెంత పాపాలు చేసుకొని వస్తున్నావు, ప్రతి బిడ్డని నీవు చంపావు, అయితే నిన్ను చంపబోయే బిడ్డ వేరే ఎక్కడో పుట్టి అక్కడ ఇప్పుడు పెరుగుతూ ఉంది అని చెప్పి ఆమె మాయమైపోతుందంట. ఈయనకి పెద్ద షాక్, ఇదేంటిది, నేను ఏదో అశరీరవాణి విని ఇంతమంది పిల్లల్ని చంపాను, ఇంత ఘోరమైన పాపాలన్నీ కూడా నేను చేశాను, ఇప్పుడు చూస్తే దుర్గాదేవి ప్రత్యక్షమై ఇలా చెప్తూ ఉంది, నేను ఎంత అన్యాయం చేశాను అని చాలా బాధపడుతూ అప్పుడు వెళ్ళి నందుడు వసుదేవుడిని మళ్ళీ దేవకిని వారి దగ్గర చాలా వెళ్ళి ఆప్యాయంగా మాట్లాడి వారిని ఆ కారాగృహం నుంచి విడుదల చేస్తాడు. అయితే ఆయనకి ఇంటికెళ్ళి ఆయన ఆయన రాజగృహంకి వెళ్ళి చాలా ఆలోచిస్తున్నాడు, ఇలాంటి పని జరిగిపోయింది అని. అయితే మళ్ళీ భయం, ఇంకొక చోట్ల పుట్టాడు కదా బిడ్డ, ఇప్పుడు చంపడానికి రెడీగా పెరుగుతున్నాడు అని మంత్రులందరినీ పిలిపిస్తారంట. వాళ్ళందరూ ఆయన స్నేహితులు, అంటే అందరూ రాక్షసులు మనస్తత్వం గల వాళ్ళే, మంత్రులు అందరూ వస్తారు. వచ్చి వారి దగ్గర అందరూ ఒక మీటింగ్ చేస్తారు, ఇప్పుడు ఏం చెయ్యాలని. వారు అంటారంట, మీరు మీరు గనక ఒప్పుకుంటే నీవు ఆజ్ఞాపించు, ఇప్పుడే వెళ్ళి ఎక్కడెక్కడ పిల్లలు పుట్టారో అందరినీ చంపుకొని వస్తాం, నీవు సరే అని చెప్పు అని ఆజ్ఞను అడిగి ఇంకా వారు బయలుదేరుతారు. వాళ్ళలో పూతన అని ఒక రాక్షసి ఉంటుంది. ఆమె వెళ్ళి వరుసగా ఎంతోమందిని పిల్లల్ని చంపుకుంటూ చంపుకుంటూ అప్పుడు ఆవిడ ఈ రేపల్లెలో నందుడి ఇంటికి చాలా ఒక అందమైన స్త్రీలాగా, వాళ్ళు మాయావిలు కదా, తనని అలా మార్చుకొని వారి ఇంటిలోకి వెళ్ళిందంట. అది మీకు అందరికీ కూడా తెలుసు కథ. అట్లా కృష్ణుని చంపడానికి వెళ్ళి తనే అక్కడ ప్రాణాన్ని పోగొట్టుకుంటుంది. ఎప్పుడైతే ఇక్కడ ఈ వసుదేవుడు ఇలా కృష్ణుని అక్కడ యశోద పక్క పడుకోబెట్టి వస్తాడు కదా, వాళ్ళ ఇంట్లో అంతా కూడా అప్పుడు చాలా ఆనందంగా యశోదకి చాలా ఏళ్ళయ్యాక అబ్బాయి పుట్టాడు అని చాలా ఆనందంగా సంభ్రమంగా వాళ్ళందరూ కూడా అక్కడ వేడుకలన్నీ కూడా జరుపుకుంటారు. తర్వాత ఈ పూతనది ఇలా అవుతుంది. అది అయ్యాక కూడా ఎంతోమంది రాక్షసులందరినీ కూడా ఈ తృణావర్తకుడు అనే రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి ఇట్లా ఎంతోమంది రాక్షసులు రకరకాలుగా వచ్చినప్పుడు వారందరినీ కూడా కృష్ణుడు చాలా అవలీలగా వారిని అందరిని కూడా ఆయన వర్ధిస్తూ వస్తాడు. తర్వాత ఈ ఈ గోపికలకు ఈ కృష్ణుడి మళ్ళీ అక్కడ బలరాముడు ఉంటా కదా, వారి ఈ చేష్టలు అన్నీ కూడా బాల్య క్రీడలు చాలా మధురంగా కనిపిస్తూ ఉంటాయి. వారందరూ కూడా ఆ క్రీడలను వీక్షిస్తూ చాలా ఆనందంతో ఉంటారు.
రోజు రోజుకు కృష్ణుడు నడవడం, మాట్లాడడం అన్నీ కూడా ప్రారంభించాడు. ఇంకా అల్లరి అంటే కృష్ణుడి అల్లరి ఎన్నిసారి మనం కృష్ణుడి కథ రోజుకు పదిసారి విన్నా కూడా ఇంకా వినాలా అనిపిస్తుంది, ఇంకా సంతోషం అనిపిస్తుంది. అది ఆ భగవంతుడి మహిమ. అలాంటిది తల్లి దగ్గర ఎంత అల్లరి చేసేవారంటే ఆమె కోపం చేస్తూ బెదిరిస్తే వెళ్ళి దాక్కుంటాడు. మళ్ళీ ఆ తల్లి ఆప్యాయంగా పిలిచినప్పుడు మళ్ళీ పరిగెత్తుకొని వచ్చి అమ్మ ఒళ్ళో కూర్చుంటాడు. ఇట్లా ఇట్లా ఆయన చాలా చిలిపి చేష్టలు చేస్తూ ఉంటారు. అందరింటికి వెళ్ళి దొన్నలు వెన్న దొంగలించుకొని తినేది మనకందరికీ కూడా తెలిసిన కథ. అయితే తర్వాత వచ్చి ఏమీ చేయనట్టు ఏమీ తెలియనట్టు చాలా అమాయకంగా వచ్చి అమ్మ పాలు పెట్టునని అమ్మ దగ్గర వచ్చేవాడంట. ఇలా వాళ్ళు రకరకాల ఆటల్ని ఆటల్ని ఆడుతూ ఉండేవారు. చివరికి ఆ కృష్ణుడి చేష్టలు ఎంత ఎక్కువైంది అంటే అప్పుడు ఇతర గోపికా స్త్రీలందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ రోజు వచ్చి అమ్మ నీ కృష్ణుడు ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడని అందరూ వచ్చి యశోద దగ్గర చెప్పడానికి ప్రారంభిస్తారు. అమ్మ యశోద, మా ఇంట్లో పిల్లలకు బాలింతలకు పాలు లేదని ఎంతో మనము ఆలోచిస్తూ ఉంటే వచ్చి ఆవు దూడని వదిలేసి ఇంకా మనకి పాలు లేకుండా చేశాడు. మరి ఆ దూడలు వెళ్ళి ఆవు పాలు తాగుతూ ఉంటే దూరం నుంచి చూసుకొని చూస్తూ వెక్కరిస్తూ నవ్వుతున్నాడు, చూడు ఎలాంటి చేష్టలు చేస్తున్నాడు నీ అబ్బాయి అని వచ్చి ఒక గోపికా స్త్రీ చెప్తుందంట. ఇంకొక ఆమె వచ్చి అమ్మ పాలన్నీ కాచి మీగడ పాలని కుండలో పెట్టింటే వచ్చి తను తాగి స్నేహితులకి అందరికీ తాగించి చెల్లి అంతా చేసి ఆ కడవని కూడా పగలగొట్టి వెళ్ళిపోయాడు, చూడమ్మా నీ కొడుకు ఇలా చేస్తున్నాడు అంటూ వచ్చి ఇంకగా ఇంకొక గోపికా స్త్రీ యశోద దగ్గర చెప్తూ ఉంది. తర్వాత చెప్తున్నాడమ్మా, నిన్నగాక మొన్న పుట్టాడు, ఇంత దొంగతనం మొదలు మొదలుపెట్టాడు ఏంటిది, మామూలు దొంగతనమా ఏంటి, మా ఇంట్లో వచ్చి ఇంకా ఇలా చేస్తాడునని పైకి ఉట్టిలో పెట్టింటే రాళ్ళు పీటలు అన్నీ లాక్కొని దానిపైన నించొని తీసుకోవడానికి ప్రయత్నించాడు, అది దొరకడం లేదు అని రాయి తీసుకొని కుండని పగలుకొట్టి ఆ పాలు పడుతూ ఉంటే దోసడిలో పెట్టుకుని దాన్ని తాగుతున్నాడు. ఇల్లంతా ఇట్లా ఆ వెన్న అంత పాలు అంత కింద పడేసి వెళ్ళిపోయాడు చూడు, నీవేమో ఇంత చిన్నవాడు అయితే ఇంత పె ఇంత పెద్ద పొట్టన ఆ చిన్న అబ్బాయిది అంటూ ఆవిడ గోపికా స్త్రీలందరూ కూడా వచ్చి యశోద దగ్గర చెప్పినా కూడా నవ్వుతూ నవ్వుతూ ఒక రకంగా ఆనందంగా సంతోషంగానే కృష్ణుడి పైన వచ్చి వారు చెప్పేవారంట. ఇంకొకరు వచ్చి ఆమె చెప్తున్నారు, ఈరోజు ఈరోజు నీ కొడుకు వచ్చి ఆ పెరుగు గిన్నెని పగలుకొట్టి, కుండని పగలుకొట్టి పెరుగన్ని తిని వెళ్ళేటప్పుడు ఆ ఇంటి కోడలు పడుకొని ఉంటే ఆ మూతికి పెరుగుని పూసేసి వెళ్ళిపోయాడు. అత్తగారు వచ్చాక తర్వాత ఆ కోడలు అత్తగారు ఎంత పోట్లాడుకున్నారు చూడు, నీ కృష్ణుడు ఎలాంటి పని చేశాడు అంటూ వెళ్ళి యశోద దగ్గర చెప్పిందంట. మళ్ళీ ఇంకొక ఆమె చెప్తుంది, ఈరోజు కృష్ణుడు వచ్చి ఏం చేశాడు తెలుసా, బాగా నెయ్యి కాచిపెట్టింటే అన్నీ తాగేసి తర్వాత ఆ గిన్నెని తీసుకెళ్ళి పక్కింట్లో పడేసి వెళ్ళాడు, నీకు తెలుసా తర్వాత ఆ ఇద్దరు ఇంటి వాళ్ళు ఎంత పొట్లాడుకున్నారో, ఎన్ ఎలాంటి పని చేసి వెళ్ళాడు చూడు నీ కృష్ణుడు అంటూ ఇంకొకరు వచ్చి ఆమె దగ్గర చెప్తున్నారు. మళ్ళీ ఇంకొక ఆమె వచ్చి చెప్తుంది, నా అబ్బాయి పడుకొని ఉంటే కృష్ణుడు వచ్చి లాగి ఆమె ఆ అబ్బాయిని పట్టుకొని వెన్న తీసుకొని చాలు చాలన్న మూతిలో దూకి దూకి దాన్ని మొత్తం అంతా తాగించాడు. ఇప్పుడు ఊపిరాడక ఎంత కష్టపడుతున్నాడు నా అబ్బాయి, తీసుకొని వచ్చి కాస్త చూపిస్తాను చూడు, అయినా చేష్టలైనా ఇలాంటి చేష్టలు ఎలా చేస్తున్నాడు చూడు నీ అబ్బాయి అంటూ వచ్చి ఆమె చెప్తూ ఉందంట. మళ్ళీ ఇంకొక ఆమె వచ్చి చెప్తుంది, ఓ యశోదమ్మ, మా వాడలో ఉన్న గోపికలందరూ కలిసి మీ బిడ్డడు వస్తాడేమో అని పాలు పెరుగునంత కూడా భద్రంగా పైలో పైకి పెట్టి తర్వాత ఇల్లుకి తాళం వేసి వెళ్తే ఎక్కడొస్తాడో చూస్తామని దూరంగా చూస్తున్నాం, ఎలా లోపలికి వెళ్ళాడో తెలీదు. లోపలికి వెళ్ళి పాలు పెరుగులన్నీ తాగి కుండని పగలుకొట్టి ఇల్లంతా పడేసి ఎలా బయటికి వెళ్ళాడో తెలీదు. తర్వాత వచ్చి చూస్తే తాళం వేసింది వేసినట్టే ఉంది. ఈ ఇంట్లో చూసుకొని నవ్వుతున్నాడు, ఆ ఇంట్లో నుంచొని వెక్కరిస్తున్నాడు, ఇంకొక ఇంట్లో నుంచొని ఏమీ తెలియనట్టు నాట్యం ఆడుతున్నాడు. అమ్మా యశోద, అసలు మేము భరించలేకపోతున్నామమ్మా, ఇంకా మనము ఈ రేపల్లని వదిలి వేరే ఎక్కడన్నా వెళ్ళాలా ఏమో, మరీ విపరీతంగా అవుతుంది నీ అబ్బాయి చేష్టలు అంటూ వెళ్ళి ఆమె చెప్తుందంట.
ఈ విధంగా ఈ చిన్ని కృష్ణుడు ఎన్నో నేరాలను చేస్తూ, ఎన్నో గొడవలు చేస్తూ ఆనందంగా ఆయన చిలిపి చేష్టలు చేస్తూ ఉంటాడు. అయితే ఎవరు ఏమి చెప్పినా కూడా మాత్రం యశోద మాత్రం మీరు ఎందుకు అందరూ ఇలా చెప్తున్నారు, ఈ కృష్ణుడు ఎప్పుడు నా చుట్టూలో తిరుగుతూ ఉంటాడు, ఎక్కడ వెళ్ళడు, అసలు పక్కింటికి దోవ కూడా తెలీదు నా కృష్ణుడికి, అలాంటిది మీరు ఎందుకు అందరూ వచ్చి ఇలా చేస్తారమ్మా, ఎందుకు నా కృష్ణుని మీరందరూ ఇలా దొరుకుతూ ఉన్నారు అంటూ ఆవిడ కృష్ణుడిని వెనక వేసుకొని యశోద చెప్తూ ఉంటుంది. అయితే ఇట్లా గోపికలందరూ వచ్చి కృష్ణుడు అలా చేశాడు ఇలా చేశాడని చెప్పేటప్పుడు మాత్రం కృష్ణుడేమో చాలా భయమైనట్టు, చాలా ఏమీ తెలియనట్టు అమాయకంగా ఒకసారి తల్లిని ఒకసారి వాళ్ళని కన్ను ఇలా పెద్దగా చేసుకుంటూ చాలా అమాయకంగా చాలా భయంతో చూసేటట్టు ఆయన నటన చేసేవాడంట. గోపిక గోపికలు వచ్చి అలా అని చెప్తూ ఉంటే వచ్చి అమ్మా నాకేం తెలీదమ్మా అని వచ్చి ఆ తల్లిని పట్టుకొని ఆయన చాలా అమాయకంగా అక్కడ ఉండేవాడు. ఒకరోజు బలరాముడు వచ్చి కృష్ణుడు మట్టి తింటున్నాడమ్మా అని వచ్చి చెప్తాడు. అప్పుడు ఈయన వెళ్ళి యశోద వెళ్ళి ఇంటి నిండా ఇన్ని వస్తువులు ఉన్నాయి, నీకేం కావాలో అన్నీ ఉన్నాయి కదా, వెళ్ళి మట్టి ఎందుకు నువ్వు తింటున్నావు అని పట్టుకుంటే అస్సలు వారందరూ ఊరికే చెప్తున్నారమ్మా, నేనెందుకు మట్టి తింటాను, కాస్త నీ చూడు నా నోరులో మట్టి వాసన ఉందా చూడు అని ఆమె చెప్పిందంట. అప్పుడు ఇంకా ఆవిడ ఆ కృష్ణుడు ఎక్కడ చూపించు నోరు చూపించు అంటే అక్కడ ఆయన మొత్తం బ్రహ్మాండాన్ని ఆ తల్లికి ఆ కృష్ణుడు దర్శనాన్ని ఇస్తాడు. ఆవిడకి ఏమీ తెలియకుండా ఏం అర్థం కాకుండా ఆవిడ చాలా ఆశ్చర్యపోతుంది. మరు క్షణమే ఆయన మాయని కప్పి మళ్ళీ అమ్మ అంటే వెళ్ళి ఒళ్ళో కూర్చుంటాడు. ఇంకొకసారి ఇలాగే ఈవిడ యశోద ఒళ్ళో కూర్చొని ఆయన పాలు తాగుతూ ఉంటాడు. తర్వాత పాలు పొంగిపోతుంది కుండ మీద పొయ్యి మీద అనని ఈవిడ పరిగెత్తుకుంటూ ఆ ఆ పాపని ఇక్కడ కృష్ణుని కింద పడుకోబెట్టి ఆ పొయ్యి నుంచి పాలని దింపడానికి నన్ను వెళ్తే ఇంక చాలా కోపం వచ్చి దగ్గరే ఆమె వెన్న చినుకుతూ ఉంటుంది కదా, ఆ కుండని పగలు కొట్టి ఆ పక్కలో ఉండే కూడా కుండని పగలు కొట్టి అంత చేసి చాలా కోపంతో వెళ్ళిపోయి దూరంగా వెళ్ళి పక్కింట్లో వెళ్ళి అక్కడ పాలును వెన్నని దొంగతనం చేస్తూ ఉంటారు. ఈవిడ పాలు గిన్నెని పొయ్యి నుంచి దింపి పరిగెత్తుకొని వచ్చింది. ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని అంతా వెతికితే ఎక్కడ కనిపించలేదు. తర్వాత చూస్తే అక్కడ వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆ కుండ నుంచి ఆ పాలు తాగుతున్నాడు. అప్పుడు వెళ్ళి, కృష్ణ నీకు ఇంత అల్లరి నీవు ఎక్కడి నుంచి నేర్చున్నావు, ఎందుకు నీకు ఇలా చేస్తావు, ఎంత చెప్పినా నీవు వినటం లేదు, ఇష్టం వచ్చినట్టే నీవు చేస్తున్నావు, ఈరోజు నేను నిన్ను పట్టుకొని నిన్ను కట్టేస్తాను అంటూ పరిగెత్తుకొని వెళ్ళిందంట. ఆవిడ పరిగెత్తుతుంది, ఈయన పరిగెత్తుతున్నాడు. ఎంతసేపటికి తల్లికి దొరకడు. అలా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ తర్వాత మిగతా స్త్రీలందరూ కూడా చాలా అది ఒక తమాషాగా చూస్తున్నారట. యశోద అలసిపోయింది, ఆయన్ని పట్టుకోలేకపోతుంది. చివరికి ఒక స్తంభం దగ్గర వెళ్ళి అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ ఆ యశోద చేతికి మాత్రం దొరకడం లేదు. ఇంకా చివరికి పట్టుకుంటుంది. పట్టుకొని ఈరోజు నిన్ను కట్టేస్తాను అని ఒక తాడు తీసుకొని వచ్చి ఆ కృష్ణుని కట్టేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే రెండు అంగుళాలు తక్కువైందంట. మరి ఇంకొక తాడు తీసుకొని వచ్చి దాన్ని కట్టి కట్టేయడానికి వెళ్తే మరీ రెండు అంగుళాలు తక్కువైంది. ఇంట్లో ఎన్ని తాడు ఉంటే ఆ చిన్ని కృష్ణుడు ఎన్ని తాడు తీసుకొని వచ్చి దాన్ని కలిపి కట్టేయడానికి వెళ్ళినా రెండు అంగుళాలు తక్కువ అవుతుంది. ఆవిడ అలసిపోతుంది, ఆశ్చర్యం అవుతుంది, ఆవిడకి ఏం అర్థమవుతలేదు ఎందుకు ఇలా అవుతుంది అని. అయితే తల్లి అలసిపోయిండేది చూసి అప్పుడు ఆయన తనని కట్టనిస్తాడు. అలా ఆవిడ కట్టేసి తర్వాత ఈరోజు నీకు బుద్ధి రావాలి, ఈరోజు నేను కట్టేస్తాను, నీవెక్కడ వెళ్ళడానికి లేదని ఆమె కట్టేసి అలసిపోయి అలా వెళ్తుందంట. ఈయనేం చేస్తారు, అటు వెళ్ళింది చూసి నిదానంగా రోలుకి కట్టేస్తే ఆ రోలునే లాక్కుంటూ బయటికి వెళ్తాడు. ఆ చిన్న బాలుడైతే ఎంత బలం, ఎంత శక్తి. అక్కడ ఒక పెద్ద రెండు చెట్లు ఉంటుంది. ఈయనేమంటాడు, ఆ చెట్టుని చూసి అది శాపగ్రస్తులయ్యి చెట్లులాగా అక్కడ ఉంటారు. ఈయన ఏం చేస్తాడు, ఆ చెట్టు దగ్గర వెళ్ళి ఆ చెట్టు మధ్యలో నుంచి దూరుకొని వెళ్ళి అప్పుడు ఆ రోలు అక్కడ తిరగబడి ఆ చెట్టుకి అడ్డంగా అయిందంట. ఒక్కసారి ఆయన అలా ముందుకు వెళ్ళేటప్పటికి ఆ గట్టిగా ఆ రోలు తగిలి పెద్ద చెట్టు రెండు వేరుతో సహా కూలిపోయి పెద్ద శబ్దమైందంట. అందరూ అర్థం కాకుండా ఇదేంటిది ఇంత పెద్ద శబ్దం అవుతుంది, ఏమైంది అని భయపడి అందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. కృష్ణుడు మాత్రం తనకి ఏమి కానట్టు ఏమి తెలియనట్టు అమాయకంగా అక్కడ నించొని అలా చూస్తూ ఉన్నాడంట. ఏం జరిగింది అని ఎవ్వరికి కూడా అర్థం కాదు. ఇంత చిన్న బాలుడికి అంత పెద్ద చెట్టుని పడేసేలాగా లాగేంత శక్తి ఉందా అని ఏమీ అర్థం చేసుకోలేకపోతున్నారు. అయితే అక్కడ ఆడుకుంటున్న గోప బాలురు అంటారు, ఈ కృష్ణుడు ఆ చెట్టు మధ్య నుంచి వచ్చాడు, ఒక్కసారి లాగేటప్పటికీ అది ఆ చెట్లు అలా పడిపోయింది అని.
ఈ పిల్లల మాటలు వాళ్ళు వినరు. కానీ ఇట్లా ఎన్నో ఇలాంటి సంఘటనలు అన్నీ కూడా ఈ కృష్ణుడి జీవితంలో జరుగుతుంది అని అంటూ వారందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. ప్రతిసారి కూడా కృష్ణుడికి ఏమీ ఇబ్బంది కాకుండా ఆయన సురక్షితంగా ఉంటున్నాడు అని అందరూ కూడా గమనిస్తారు. అప్పుడు వారందరూ కూడా అనుకుంటారు, పెద్దలందరూ కలిసి ఆ వ్రేపల్లెలో ఉండే అందరూ కూర్చొని ఆలోచించుకొని ఇంకా చాలా ఇలాంటి అవాంతరాలన్నీ కూడా జరుగుతూ ఉంది, కాబట్టి మనం ఇంకా ఈ గ్రామాన్ని వదిలేసి పక్కలోనే ఇది బృందావనం ఉంది. బృందావనంలో చాలా పచ్చి గడ్డి అన్నీ కూడా చాలా బాగుంది. మన ఆవులకి మేతలన్నీ కూడా చాలా చక్కగా దొరుకుతుంది. చాలా ప్రశాంతమైన మంచి స్థలం. మనము అక్కడ వెళ్ళి ఇంకా ఉందాము, ఈ గ్రామాన్ని మనమందరూ కూడా వదిలి వెళ్ళిపోతాము అని వారందరూ కూడా నిశ్చయించుకొని రేపల్లె నుంచి వారందరూ కూడా బృందావనానికి మొత్తం ఊరు ఊరు అందరూ కూడా బయలుదేరి వెళుతారు. ఇలా ఈ కృష్ణుడు రేపల్లెలో తన బాల్యలీల ఒక ఘట్టం జరిగింది. దాన్ని ఈరోజు మనం ఇప్పుడు కొంచెం ఆలోచించాం. ఆ కృష్ణుడు మనందరినీ కూడా రక్షించుగాక అని ప్రార్థిద్దాం. ఓం అసతో మా సత్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.